ఈ సందర్భంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు లోకేష్ గారికి, అలాగే మరి ముఖ్యంగా రాజమండ్రి నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారికి, గన్నికృష్ణ గారికి, వీళ్ళందరికీ కూడా మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ మా కమిటీ బ్రహ్మాండంగా సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మా కమిటీలో నాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ కమిట్మెంట్గా పనిచేసేవాళ్ళు, పార్టీ వెన్నంటే ఉన్నవాళ్ళు, ప్రతిపక్షంలో కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వీళ్ళందరూ కూడా ఎప్పుడూ పార్టీ తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉండి పార్టీకి బలోపేతానికి కృషి చేసిన వాళ్ళందరినీ కూడా మా కమిటీగా నియమించడం అన్నది మా అందరికీ ఎంతో ఆనందదాయకం. అలాగే నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ప్రత్యేకించి ఎవరైతే సీనియర్లు ఉన్నారో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే స్పందించి కష్టపడ్డారు, ఎవరైతే పార్టీకి విధేయులుగా ఉన్నారో అని అందరికీ గౌరవం తగ్గించాలని, ప్రతి నాయకుడికి కూడా మంచి అవకాశాన్ని కల్పించి ముందుకు తీసుకెళ్లాలని సదుద్దేశంతో ఆయన ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఎండోమెంట్ కమిటీస్ కూడా 14 కమిటీలు 140 మందిని కూడా ఇందులో రాజమండ్రి అర్బన్లో భాగంగా అన్ని ఎండోమెంట్స్ కమిటీలు కూడా వేసేయడం జరిగింది. ఎందుకంటే గతంలో చాన్నాళ్ళ నుంచి ఏ ప్రభుత్వం మా ప్రభుత్వంలోనూ ప్రభుత్వం పాలనలో ఉన్నా కూడా కష్టపడ్డ వాడికి ప్రతిఫలం లేకుండా ఎప్పుడు కూడా ఎండోమెంట్స్ కమిటీలు కానీ నగర కమిటీలు కానీ ఇంత త్వరితగతిన వేసిన దాఖలాలు అయితే లేవు. ఇవాళ అందరికీ గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో అన్ని వర్ణాలని అన్ని కులాలని సమన్వయం చేసి 42 వార్డుల్లో కష్టపడుతున్న వాళ్ళందరినీ కూడా గుర్తించి ఇవాళ ఈ ఎండోమెంట్స్ కమిటీలు కానీ, మెయిన్ కమిటీ కానీ, అలాగే బీసీ కమిటీ కానీ, ఎస్సీ కమిటీ కానీ, అలాగే యూత్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ కూడా చైర్మన్ వేసి, అక్కడ డైరెక్టర్లు వేసి, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా డైరెక్టర్లు వేసి వీళ్ళందరూ కూడా రాజమండ్రి నగరంలో అన్ని వైపులా కూడా ప్రజలకి అందుబాటులో ఉండేలాగా అన్ని కమిటీలు వేసి అన్ని వార్డుల్లో కూడా ఏదైతే ఇన్ఛార్జీలు కానీ ప్రెసిడెంట్లు కానీ 42 వార్డు ఇన్ఛార్జీలు ప్రెసిడెంట్లు కూడా సెక్రటరీని కమిటీలు కూడా వేసేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఏ వార్డుకు ఆ వార్డు బలోపేతం చేసుకుంటూ వార్డు ప్రజలతో మమేకమయ్యి వార్డు ప్రజలకి ఏ ఇబ్బంది కలిగినా కూడా వాళ్ళ పరిధిలో వరకు వాళ్ళు క్లియర్ చేసి ఏదైనా కూడా ఎంఆర్ ఆఫీస్ కానీ, ఒక కలెక్టర్ ఆఫీసుల వరకు కానీ, ఒక రేషన్ కార్డు కానీ, ఒక ఇళ్ల స్థలాల గురించి కానీ, లేకపోతే హాస్పిటల్ పని గురించి కానీ ఏది కూడా ఇబ్బంది లేకుండా అన్ని వార్డు కమిటీలు అలాట్ చేయడం జరిగింది.
అధ్యక్షులు మజ్జి రాంబాబు గారు మీ అందరికీ కూడా పరిచయం చేస్తున్నారు. నాబాటు వాళ్ళకి బాగా కష్టపడి పనిచేసిన వారికి రెండోసారి కూడా వారు మరలా పదవులు కట్టబెట్టడం జరిగింది. మంచి కమిటీని ఏర్పాటు చేసినందుకు, మా బాటు వాళ్ళు సెకండ్ టైం కూడా మళ్ళీ పదవులు ఇచ్చినందుకు మా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, ఆదిరెడ్డి అప్పారావు గారికి కూడా మేమందరం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇంత మంచి కమిటీని ఎందుకు ఏర్పాటు చేశారంటే వాసు గారు నగర శాసనసభ్యులుగా ఉంటూ ఆయనకు సంబంధించిన కార్యక్రమాలు ఏమన్నా ఉంటే చెయ్యాలి అనుకుంటే ఇది ఒక నగర కమిటీయే చేయగలుగుతుంది. ఈ నగర కమిటీ ఆధ్వర్యంలో అనుబంధ సంఘాలు ఉంటాయి. అనుబంధ సంఘాలన్నీ కూడా ఈ నగర కమిటీ కంట్రోల్లోనే ఉంటాయి. అదేవిధంగా వార్డు కమిటీలు ఉంటాయి. వార్డు కమిటీలన్నీ కూడా ఈ నగర కమిటీ కంట్రోలింగ్లోనే ఉంటాయి. దానికోసం ఎవరైతే మంచి సత్తా ఉన్నవాళ్ళు, మంచి వాయిస్ ఉన్నవాళ్ళు, మంచి పోరాట పటిమ ఉన్న వాళ్ళని తీసుకుని ఈ కమిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మా కమిటీలో మాకు పోస్టులు ఇచ్చారంటే ఈరోజు మామూలు పరిస్థితి కాదు. రాజమండ్రిలో ప్రత్యేకంగా రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి ఇటువంటి పదవులు ఇచ్చారంటే మేము చాలా గౌరవంగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు చేస్తున్న పనులు ఈరోజు ఏపీ స్టేట్లో రాజమండ్రి అసెంబ్లీ ఆదిరెడ్డి వాసు గారు 13th ర్యాంక్లో ఉన్నారు. అది మాకు ఎంత గర్వకారణం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. అటువంటి వారి దగ్గర మంచి కమిటీలో మేమందరం ఉన్నాం. మేమందరం కూడా దేనికన్నా చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. ఎటువంటి ఉద్యమాలు కానీ ఏమన్నా కానీ చేయగలం.
అయినటువంటి మా నగర కమిటీ అధ్యక్షుల వారికి, అలాగే సెక్రటరీ గారికి, కమిటీ సభ్యులకు కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజుని మేము మా నగర కమిటీ అధ్యక్షులతో ఈ కమిటీ అంతా వెళ్ళి ఎస్పీ గారికి మాజీ ఎంపీ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దేని నిమిత్తం అంటే మొన్న 23 శాసనమండలిలో జరిగినటువంటి చర్చలో గౌరవ IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు ఆయన వరుదు కళ్యాణి గారికి ఒక ఇష్యూ మీద, అంటే స్టీల్ ప్లాంట్ ఇష్యూ మీద సమాధానం ఇస్తూ కళ్యాణి గారు మేడం గారు అని సంబోధించడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా ఏకవచనం కానీ లేకపోతే నువ్వు నువ్వు అని సంబోధించడం కానీ ఏమీ చేయలేదు. ఆ కంటెంట్ అయిపోయిన తర్వాత ఆ మేడం కూర్చుని పోయారు. తర్వాత బొత్స సత్యనారాయణ గారు లేచి ఆయన ఏదో అడుగుతుంటే మీ ప్రభుత్వంలో మీరు ఏం పీకారు అన్నారు. అక్కడ ఆయన్ని కూడా నువ్వు అని అనలేదు, మీరు అని అన్నారు. కానీ దాన్ని మన రాజమహేంద్రవరం మాజీ ఎంపీ గారు అయినటువంటి భరత్రామ్ గారు ఏమని ఫేక్ ప్రచారం చేస్తున్నారంటే, నువ్వు అసలు మంత్రివేనా, మహిళలకు నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా? ఇక్కడ మా నాయకుడు లోకేష్ గారు సదరు మంత్రిమండలి ఉన్నటువంటి సభ్యురాల్ని మేడం గారు కళ్యాణి గారు అని సంబోధిస్తే ఈయన నువ్వు అని సంబోధించడమే కాకుండా నువ్వు మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం ఇదేనని మా IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని నువ్వు అని సంబోధించి ఆయన్ని అప్రతిష్టపాలు చేయాలనేటువంటి ఇదిలో ఆయన సొంత ఫేస్బుక్లో దీన్ని మొత్తం మీడియాలో ఈయన సర్క్యులేట్ చేస్తున్నారు. ఇందు నిమిత్తం మీ ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.